సుగ్రీవ సహితశ్చ పుష్పదంతः సమారుహ్య నందిగ్రామం యయో తదా నందిగ్రామే జటాయుః భ్రాతృసహితో నరః రామః సీతామనుప్రాప్య రాజ్యం భయవర్జితः సముద్రపరమం కించిత్ రక్ష్యంతి ప్రజాః నార్యశ్చాపి ఫలాని త్వం భవిష్యంతి పతివ్రతాः నచాగ్నిగం భయం కించిన్నాగ్నిమగ్ధంతి గంధవः వాతజం భయం కించిన్నాదిత్యరముదం తథా
సుగ్రీవసహితశ్చ పుష్పదంతः సమారుహ్య నందిగ్రామం యయో తదా నందిగ్రామే జటాయుః భ్రాతృసహితో నగః రామః సీతామనుప్రాప్య రాజ్యం ప్రభృతా భవిష్యంతి పతివ్రతాః నచాగ్నిగం కించిదనాగ్నిమగ్గంతిరంధవः నవాతజం కించిన్నాగ్నిమగ్గం నిత్యం యథా తథా అశ్వమేధ శతైరిష్టాన్ మధుపర్ణకైః గవాం
నిత్యం యథా తథా అశ్వమేధశతైరిష్టాన్ తథా మధుపర్ణకైः బ్రహ్మణో రాఘవः లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నివాంసతి
రాఘవః చాతుర్వర్ణ్యలోకేషు స్వే స్వే ధర్మే అనుకాంక్షతి దశవర్ష సహస్ర
శరేణైకేన రాఘవः తతః సుగ్రీవవచనాत् భర్తా వాలినమాహరే సుగ్రీవమేవ తత్రాంతే రాఘవः ప్రత్యవాదయత్ स च सर्वान् समानीय वानरान् वानरर्षभः दिशः प्रस्थापयामासादियुक्षुज्जनकावीरा रामालिकां ददर्श सीतां ध्यायन्तीमशोकवनिकान्तरां पुरमक्षं च निष्कृष्य ग्रहणं समुपागमत् अस्त्रेणोन्मुक्तमात्मानं ज्ञात्वा गत्वा महार्दवात् नाशयन् राक्षसान् वीरो इन्द्रमहाग्निः आत्मानं कृत्वा रामं प्रदक्षिणं यवेदेव मेयात्मा दृष्टा सीतेति तत्परः ततः सुग्रीवसहितो गत्वा तीरं महोदधेः समुद्रं चोभयामास शरैरादित्यसन्निभैः दर्शयामास चात्मानं समुद्रः सरितां पतिः समुद्रवचनाच्चैवानुवंशे समुपानयत् तेन गत्वा पुरीं।
శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భవాంగస్య జానకిం పరిలసత్ కోదండదండం కరే చక్రం చోర్భకరేణ బాహుజుగడే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధృశ్యదం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే. శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ దసరా ఉత్సవాల సందర్భంగా ఆలయంలో అమ్మవారికి విశేష అలంకారాలు ఉన్న జరుగుతాయి. ముందుగా అమ్మవారికి అభిషేకం జరుగుతుంది ఉదయం పూట. తర్వాత అలంకారం జరుగుతుంది అమ్మవారికి. ఆదిలక్ష్మి అలంకారంతో మొదలవుతుంది. తర్వాత మధ్యాహ్నం పూట విశేషంగా లక్ష కుంకుమార్చన సామూహికంగా చాలా మంది మహిళ మహిళామణులు మాతృ వచ్చి ఇక్కడ పూజ జరుపుకుంటారు. ఇక్కడ ఈ చిత్రకూట మండపంలో శ్రీమద్ రామాయణం పారాయణ జరుగుతుంది. నూట ఎనిమిది మంది తోటి ఇక్కడ శ్రీమద్ రామాయణ పారాయణ జరుగుతుంది. అలాగే ఇక్కడ హోమం కూడా ఈ సంక్షేప రామాయణ హోమం జరుగుతుంది.
తర్వాత ఆలయంలో ఈ లక్ష కుంకుమార్చన కాగానే ఈ దర్బారు సేవ జరుగుతుంది, విశేష దర్బారు సేవ. తర్వాత మంత్రపుష్పం ఉంటుంది, నివేదన జరుగుతున్నది. తర్వాత స్వామివారి త్రివీధి సేవ జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు కూడా త్రివీధి ఉంటుంది. ఈ శ్రీమద్ రామాయణ పారాయణం సందర్భంగా చివరి రోజున దసరా రోజున స్వామివారికి నిత్య కళ్యాణము, తర్వాత మహాపట్టాభిషేకం జరుగుతుంది. తదుపరి శమీ పూజ చేస్తారు. మధ్యాహ్నం నాలుగు గంటలకి శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి ఆ శమీ వృక్షాన్ని ప్రార్థించి అక్కడ శమీ పూజ జరుగుతుంది. విశేషంగా ఈ, ఈ పూజ జరుగుతాయి ఇక్కడ. కనుక భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.